ఇక ఓ పంచాయతీని ఊర్లో పెద్ద మనుషులు తీర్చలేకపోయిరట. ఇక police వాళ్ళ దగ్గరికి వస్తే గాళ్ళు కూడా చేతులెత్తేసిరటుల్లా. కానీ ఓ గేదె చిటికలో పరిష్కరించి గా పంచాయతీకి ముగింపు పలికింది. ఇక ఎట్లా అంటారా, ఉత్తరప్రదేశ్ లో రాయి అస్కరాన్పూర్ గ్రామానికి చెందిన నందలాల్ సరోజ్ అనే ఓ రైతు ఓ గేదెను సాకుతున్నాడట. అది మూడు రోజుల క్రితం మేత కోసం వెళ్ళి తిరిగి రాలేదటుల్లా. ఇక దారి తప్పి వేరే ఊర్లకు పోయిందట. దీంతో గా ఊర్లో ఉన్న ఒక ఆయన గా గేదెని తీసుకుపోయి గల ఇంట్లో కట్టేసుకున్నాడట. ఇక తప్పిపోయిన గేదె కోసం చుట్టుపక్కల ఊర్లలో వెతికిన నందలాల్ సరోజ్ ఒక ఆయన దగ్గర ఉన్నదని గుర్తించి ఇది నా గేదె, నాకు తిరిగి ఇయ్యమని అడిగిండట. ఇక ఇది నీది కాదు నాదే, నేను ఇయ్యా అని ఆయన అనే వరకు నందలాల్ పోలీసుల దగ్గరికి పోయిండటుల్లా. ఇక పోలీసోళ్ళు గదెవరిదో తేలిద్దామని స్టేషన్ కు పట్టుకొని వచ్చిరట. ఇక కొద్ది గంటల పాటు నడిచిన పంచాయతీ దిగకపోవడంతో పోలీసులు నిర్ణయానికి వచ్చిరట. గేదెని రోడ్డు మీద వదిలేద్దామని, అది ఎవరింటికి పోతే వాళ్ళే అసలైన యజమాని అని తేల్చి చెప్పిందట. ఇక దీనికి గ్రామస్తులంతా ఓకే అనడంతో గా గేదెని రోడ్డు మీద ఇచ్చిపెట్టిరటుల్లా. ఇక గేదె సీదా నందలాల్ సరోజ్ ఇంటికి పోయిందట. దీంతో గా గేదెని నందలాల్కి అప్పచెప్పిరట పోలీసోళ్ళు. ఇక గేదె తనదంటూ బుకాయించిన గా ఊరాయనని పోలీసోళ్ళు పట్టుకొని పోయిరట. మనిషన్న తిన్న విశ్వాసం మరుస్తాడేమో గాని నోరు లేని మూగ జీవులైతే మరువని ఈ గేదె నిరూపించిందుల్లా.